నమస్తే, welcome to todays Telangana. ప్రజాబలంతో గెలవడం, ప్రజలను మభ్యపెట్టి గెలవడం. ప్రజలను మభ్యపెట్టి గెలిచిన వాళ్ళు ఎక్కువ కాలం రాజకీయాల్లో కొనసాగలేరు. చిత్తశుద్ధి, పార్టీని అందలం ఎక్కించాలనే ఆశయం గల నాయకులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారిలో మల్లు బట్టి విక్రమార్క ఒకరు. రాజకీయాలకు వచ్చి క్రమంగా బలమైన నేతగా ఎదిగారు. తెలంగాణలో ఆయన చేసిన పాదయాత్ర ఒక సంచలనం అని చెప్పొచ్చు. ఇక సీనియర్ నేతగా కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం తెచ్చేందుకు బట్టి విక్రమార్క తన వంతు కృషి చేశారు. ఆదిలాబాద్ నుంచి ఖమ్మం వరకు 1360 కిలోమీటర్ల మేర పీపుల్స్ మార్చ్ పేరిట ఆయన పాదయాత్ర చేశారు. 2023 మార్చి 16న బోధ్ నియోజకవర్గంలోని బజారత్నూర్ మండలం పిప్పిరి గ్రామంలో మొదలైన బట్టి పాదయాత్ర జూలై 2న ఖమ్మం నగరానికి చేరుకోవడంతో ముగిసింది. తెలంగాణలోని 17 జిల్లాలలోని 17 అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా బట్టి విక్రమార్క పాదయాత్ర సాగింది. ఎమ్మెల్యేగా గెలుపొందిన బట్టి విక్రమార్క 2019 జనవరి 18న తెలంగాణ శాసనపక్ష నేతగా సిఎల్పిగా ఆయన నియమించారు. ఇక కాంగ్రెస్ పార్టీ గెలిచాక ఇస్తామన్న పథకాల గురించి ఒక క్లారిటీ ఇచ్చారు ఆయన. రేషన్ కార్డు ఆధారంగానే కుటుంబంలో రుణమాఫీ జరుగుతుందని చెప్పారు. సన్న బియ్యం పథకం విజయవంతమైందని సంతోషం వ్యక్తం చేశారు. గతంలో లాగా రేషన్ బియ్యం పక్కదారి పట్టడం లేదని తెలిపారు. మహిళలకు మహాలక్ష్మి పేరిట చేపట్టిన ఉచిత బస్సు పథకానికి మంచి స్పందన వచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. ఇక ఫోర్త్ సిటీ పనులు జరుగుతున్నాయని తెలిపారు. మూసీ సుందరీకరణ తమ ప్రభుత్వం హయాంలో పూర్తి అవుతుందని స్పష్టం చేశారు. గాంధీ ఘాట్ వరకు సుందరీకరణ జరిగి తీరుతుందని ఆయన కూడా కుండ బద్దలు కొట్టారు. అందుకు సంబంధించిన అన్ని పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. రీజనల్ రింగ్ రోడ్డు కూడా వస్తుందని తెలిపారు. తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చేది లేదని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మల్లు బట్టి విక్రమార్క చెప్పారు. ఇటీవల జరిగిన రాష్ట్ర పొలిటికల్ అఫైర్ కమిటీ సమావేశంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వ పనితీరు పట్ల ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ సంతృప్తి వ్యక్తం చేశారని డిప్యూటీ సీఎం మల్లు బట్టి విక్రమార్క వివరించారు. ఇక బట్టి విక్రమార్క మధిర నియోజకవర్గంలో చాణక్య స్ట్రాటజీ నిర్వహించిన సర్వే ప్రకారం 49% ప్రజలు పాజిటివ్ గా, 41% నెగటివ్ గా, 10% న్యూట్రల్ గా ఉన్నారు. అయితే బట్టి విక్రమార్కపై ఒక చిన్న ఎలిగేషన్ అయితే ఉంది. బట్టి విక్రమార్క తన భార్య నందినితో అక్రమంగా వసూలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. వసూలు చేయించడం వల్ల కాంగ్రెస్ అధిష్టానం బట్టికి సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చింది. దీంతో బట్టి కొంత సైలెంట్ అయ్యారు. ఈ ఒక్క చిన్న విషయాన్ని బట్టి విక్రమార్క సరి చేసుకుంటే రాజకీయాల్లో బట్టికి తిరుగులేదని చెప్పొచ్చు. రాజకీయంగా ప్రజాసేవలో ఆయన మరింత ముందుకు దూసుకుపోవచ్చని కూడా చెప్పొచ్చు.
ఇక ప్రత్యర్థులు ప్రత్యర్థి పార్టీలపై నోటికి వచ్చినట్లు మాట్లాడడం, నిరాధారమైన ఆరోపణలు చేయడం రాజకీయ నాయకులకు సర్వసాధారణం. కానీ బట్టి సుదీర్ఘ రాజకీయ ప్రయాణం నోరు జారి కానీ దిగజారి కానీ మాట్లాడిన సందర్భాలైతే ఎక్కడా కనిపించవు. అలాగే కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు కానీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ బట్టి విక్రమార్క ఎప్పుడు ఒకేలా ఉన్నారు. ఇక బట్టి విక్రమార్కకి పార్టీలో మంచి పేరు, ప్రజల్లో మంచి ఇమేజ్ ఉంది. పార్టీలో అందరినీ కలుపుకుపోయే వ్యక్తిగా కూడా గుర్తింపు ఉంది. విలువలతో కూడిన రాజకీయం చేయగలిగిన వ్యక్తి బట్టి విక్రమార్క మాత్రమే.